మన గ్రామంలోకి, మన ఇంటి ముందుకి 2014 నుంచి 2019 వరకు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసి మన పేరు గ్రామం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం.
ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి, జరగకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
మరి ఈ రోజున రాష్ట్రంలో ఒక రాక్షస పాలన రాజ్యం వెళ్తుంది. మరి ఈ తరుణంలో మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి రేపు ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మరి ప్రజలంతా కూడా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలని మొదలు కన్నీరు కారుస్తూ మొత్తంగా వీళ్ళకి అన్యాయం చేస్తూ వీళ్ళని నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి అలాంటి తరుణంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఏకమై మరి జగన్మోహన్ రెడ్డిని ఒక శత్రువుని పారదోలాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.